సర్వం శివం శివం సర్వం. ఆర్థిక కష్టాలను తొలగించే నారికేళ దీపం గురించి మీకు తెలుసా? అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఎవరైతే ఆర్థిక సమస్యలతో చాలా ఇబ్బంది పడుతున్నవారు ఈ ఒక్క దీపాన్ని వెలిగిస్తే జీవితంలో మీకు ఎటువంటి ఆర్థిక సమస్య ఇబ్బందులు కూడా ఉండవు. ఆ దీపం పేరు ఏమిటంటే నారికేళ దీపం. ఈ దీపం గనుక శివాలయంలో వెలిగిస్తే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. ముఖ్యంగా సోమవారం నాడు వెలిగించాలి. లేకపోతే మీకు అనుకూలత లేదంటే ఇంట్లోనే ఈ దీపాన్ని వెలిగించవచ్చు. ముందుగా ఒక కొబ్బరికాయ తీసుకుని రెండు భాగాలుగా చేసి వాటికి పసుపు కుంకుమ పెట్టి మూడు వత్తులతో ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ ఈ దీపాన్ని వెలిగించవచ్చు. వెలిగించిన తర్వాత సంకల్పం చెప్పుకుని ప్రార్థన చేసుకుని ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించాలి. ఏమిటి అంటే దారిద్ర్య దుఃఖ దహనాయ నమఃశివాయ. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపం చేస్తే జీవితంలో మీకు ఎటువంటి ఆర్థిక సమస్యలు కూడా ఉండదు. సర్వం శివం శివం సర్వం.